July 24, 25, 26వ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఈ 3 చోట్ల నుండి డబ్బు రాబోతూ ఉంది. రాజయోగం పట్టి అపర కుబేరులుగా మారబోతూ ఉన్నారు vrushaba రాశివారు. కనుక vrushaba రాశివారు ఎక్కడ ఉన్నా తప్పకుండా ఈ వీడియోని చూడండి. ఇక vrushaba రాశి వారికి ఏ 3 చోట్ల నుండి డబ్బు వస్తుంది, vrushaba రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, vrushaba రాశి వారికి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. ప్రస్తుతమైతే గ్రహాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాలు అనేవి ఈ సమయంలో పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నాయి. అయితే ఈ వీడియో చూస్తున్న వారిలో కొంతమంది ఇలా అనుకోవచ్చు, కానీ మాది vrushaba రాశి, కష్టాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి, ఆర్థికంగా మేము అసలు కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము, మరి మా యొక్క దశ ఎప్పుడు తీరుతుంది అనుకోవచ్చు. అయితే ఎప్పుడైనా సరే ఒకే రాశికి చెందినటువంటి వ్యక్తులే అయినప్పటికీ గ్రహాలు మాత్రం అందరికీ ఒకేలాగా ఉండవు. ఒక వ్యక్తి అన్నప్పుడు మంచి చెడు రెండూ ఉంటాయి. అలానే ఆ వ్యక్తిలో మంచి ఎంత ఉంటుందో చెడు అంతే ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి గుణం ఒక్కొక్కలా ఉంటుంది. కొందరిది దాన ధర్మాలు చేసేటటువంటి గుణం మనస్తత్వం అయితే, మరికొందరిది మాత్రం దాన ధర్మాలు చేయకుండా దాచుకునేటటువంటి గుణం ఉంటుంది. అలా వారి యొక్క గుణగణాలను పట్టి కూడా వీరికి అదృష్టం అనేది లభించే అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడైనా ఎవరైనా సరే అంటే పుణ్యం చేసుకున్న వారికి పుణ్యంగా ఉంటుంది, పాపం చేసిన వారికి సమస్యలు తప్పవు, శిక్ష అనుభవించక తప్పదు. కాబట్టి కొంతమందిలో అంటే vrushaba రాశిలో జన్మించిన కొంతమందికి మాత్రం గ్రహాలు మార్పు చెంది, గ్రహాలు ఎప్పుడూ కూడా ఒకే స్థితిలో ఉండవు. గురువు లాభస్థానంలో ఉంటే వారి యొక్క దశ అనేది తిరిగిపోతుంది. అలానే ఈ సమయంలో vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులలో కొంతమంది యొక్క అంటే కొంతమందికి మాత్రం గురువు లాభస్థానంలో ఉండటం వల్ల వీరి దశ అనేది తిరిగిపోయి అదృష్టం అనేది పడుతుంది. అంతేకాదు దరిద్రం అనేది ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. ఘోరమైనటువంటి చెడు శక్తులు, దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం సైతం తొలగిపోతుంది.
ఆర్థిక పరంగా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలను కూడా ఈ యొక్క vrushaba రాశి వారు తొలగించుకోబోతూ ఉన్నారు. అయితే వీరికి ఏ ఏ రంగంలో కలిసి వస్తుంది, ఏ 3 చోట్ల నుండి ధనం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ యొక్క 3 చోట్ల నుండి ధనం అనేది కలిసి వస్తుంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల, దానివల్ల వీరు కోటీశ్వరులుగా మారుతారు. ఇదివరకు ఎవరైతే సరే అంటే ఆరోగ్యం బాలేక లేదా వయసు చాలా పైబడిపోయి ఇదివరకు చాలా ఆరోగ్య సమస్యలను అనుభవించి చాలా రకాల స్ట్రగుల్స్ని ఫేస్ చేసిన వారికి కూడా ఈ సమయం వాటి నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా vrushaba రాశి వారికి తొలగిపోతాయి. ఇలా ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి, ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయి కష్టాల నుండి విముక్తి కలిగి లాభంగా ఉంటుంది. అంతేకాదు రాజయోగం అనేది పడుతుంది. దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. వీరి చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు వీరిని చుట్టుముట్టినా సరే ధైర్యంగా ఉండేటటువంటి ధైర్య సాహసానికి వీరు మారుపేరు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి సాహసోపేతమైనటువంటి పనులు బాగా కలిసి వస్తాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ముక్కుసూటి మనసులు, అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి చెప్పటం వీరికి తెలియదు. ఏదున్నా ముక్కుసూటిగా మాట్లాడేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి ఎప్పటి నుండో ఆర్థిక సమస్యలు ఉండి, అప్పుల బాధలు ఉండి, ఒక మంచి ఉత్తీర్ణత ఉన్నా సరే కానీ వీరి యొక్క గ్రహచారం బాలేక, గ్రహాలు అనుకూలించక, గురువు లాభస్థానంలో లేకపోవటం వల్ల వీళ్ళకి ఆర్థికంగా సమస్యలు రావటం, ఎంత మంచి ఉత్తీర్ణత ఉన్నా సరే దానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవటం, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలను ఈ సమయంలో తొలగించుకొని వీరి యొక్క జాతకంలో ఒక మంచి అద్భుతమైనటువంటి యోగాన్ని అయితే ఈ రాశి వారు పొందబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి గ్రహాలు అన్నీ కూడా అనుకూలించి జాతకంలో ఉండే జాతకరీత్యా ఉండే సమస్యలు తొలగిపోయి ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో ఇలా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఆర్థికంగా వీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఉద్యోగం లభించటం వల్ల ధనం రావటం మొదలవుతుంది. ఎప్పటి నుండో ఆగిపోయినటువంటి ఉద్యోగం కావచ్చు, ఏదైనా ఒక పని అంటే చేతిదాకా వచ్చి మధ్యలో ఆగిపోవటం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో మళ్ళీ రీస్టార్ట్ అవ్వటం, అందులో బాగా సంపాదించటం, అలా మెల్లిమెల్లిగా అంచెలంచెలుగా ఎదగటం, ఇలా vrushaba రాశి వారు ధనవంతులుగా అయ్యే యోగం అయితే కనిపిస్తుంది. అలానే వ్యాపార పరంగా ఇదివరకు నష్టాలు చూసినట్లు అయితే, ఇదివరకు నష్టాలు వాటిల్లినట్టు అయితే గనక ఆ యొక్క నష్టాల నుండి తప్పకుండా బయటికి వస్తారు, కష్టాల నుండి కూడా బయటికి వస్తారని చెప్పుకోవచ్చు. ఇక vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ సమయంలో ఈ 3 వైపుల నుండి ధనం పొందుతారు. అంటే వ్యాపారం, అలానే ఉద్యోగం, అలానే ఆగిపోయిన ధనం చేతికి రావటం, ఇలా 3 చోట్ల నుండి ధనం అనేది రావటం జరుగుతుంది. ఇక మీరు చాలా సంతోషంగా ఉంటారు. తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి July 24, 25, 26 తారీఖుల్లో ఏ ఏ 3 చోట్ల నుండి ధనం రాబోతుంది అని. గ్రహాలు అనుకూలించిన వారికి, అదృష్టం ఎక్కువగా ఉన్నవారికి ఈ యొక్క ధనం అయితే వచ్చి పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.